Hi all. So చెప్పాను కదా, మనకి గాజువాక నుంచి అయితే క్లయింట్స్ వచ్చారు lice treatment కానీ. సో తన హెయిర్ అయితే ఎలా ఉంది ఫుల్గా అంటే చూసారు కదా, మొత్తం అంటే ఈళ్ళు పేళ్ళుతో హెయిర్ అంతా కూడా కంప్లీట్గా నిండిపోయిందనమాట. సో వీళ్ళకి ఈ ప్రాబ్లం 3 ఇయర్స్ నుంచి అయితే ఉందంట. బట్ చాలా మెడిసిన్స్ వాడారంట, క్రీమ్స్ అని షాంపూస్ అని ఇలా చాలా మెడిసిన్ వాడినా కూడా ఎక్కడా కూడా అసలు వాళ్ళకి రిజల్ట్ అయితే లేదు. అంటే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తగ్గినట్టు అనిపిస్తుంది కానీ ఈళ్ళు అయితే పోలేదంట. పేర్లు అయితే కొంతవరకు క్లియర్ అయ్యాయి కానీ ఈళ్ళు అయితే పోలేదని చెప్పి మన దగ్గరికి ఈరోజు ట్రీట్మెంట్కి వచ్చారు. సో తనకైతే నేను ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. హెయిర్ అయితే మొత్తం కూడా తడిపేసుకున్నాను అనమాట, లేదు అంటే ఈళ్ళు అవి లాగేటప్పుడు పెయిన్ వస్తుందని. సో తన క్రీమ్ అది అప్లై చేసిన తర్వాత ఆఫ్టర్ 1 అవర్ ఇంకా అలానే ఉంచేసి ఇప్పుడైతే కోమ్ చేస్తూ ఉన్నాను. సో చూపిస్తాను చూడండి అసలు ఎలా వస్తున్నాయంటే మొత్తం అంటే పేళ్ళన్నీ కూడా ఇంకా బ్రతికే వచ్చేస్తున్నాయి. పేళ్ళు ఈళ్ళుతో సహా అన్నీ కూడా మంచిగా వచ్చేస్తూ ఉన్నాయి. సో వీళ్ళు ఇద్దరు వచ్చారనమాట. అంటే వీళ్ళిద్దరు కూడా సిస్టర్స్ అంట. సో ఇద్దరికి కూడా ప్రాబ్లం అయితే చాలా హెవీగా ఉంది. అలాగే వీళ్ళ హెయిర్ కూడా లాంగ్ ఉందనమాట. కాబట్టి చాలా టైం అయితే పట్టింది నాకు. ఈజీగా 5 అవర్స్ అయితే ఇద్దరికి కలిపి ట్రీట్మెంట్కి 5 అవర్స్ టైం పట్టింది. అంటే ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అంటూ ఏమీ లేదు, ఇద్దరికి కూడా ప్రాబ్లం ఈక్వల్గా ఉంది, చాలా హెవీగా అయితే ఉంది. అంటే 3-4 ఇయర్స్ నుంచి వీళ్ళు ఇలా సెర్చింగ్లో ఉంటూ ఎక్కడ చేయించుకోవాలి ఏంటి తెలియక ఉండిపోవడం వల్ల ప్రాబ్లం కూడా చాలా ఎక్కువైపోయింది. వన్ సిట్టింగ్లోనే అయిపోయేలా చూడండి మేడం అన్నారు. బట్ అది ఇంపాసిబుల్ అసలు. ఎందుకంటే ఇప్పటికే ఇద్దరికి కూడా తల చాలా పెయిన్ అయితే వచ్చేస్తుంది. ఇంత డస్ట్ అయితే ఉంది తలలో ఫుల్ అనమాట. ఇంకా ఈళ్ళు పేళ్ళు మొత్తం కూడా బాగానే వచ్చేసాయి. అంటే 90% మొత్తం క్లియర్ అయిపోయింది, ఇంకా 10% ఉంది. సో అదైతే ఇంకా నెక్స్ట్ సిట్టింగ్ అయితే తీసుకుంటాను. వాళ్ళకంటే ఫస్ట్ నేనైతే ఫుల్ సాటిస్ఫై అయ్యాను. ఎందుకంటే వచ్చినప్పుడైతే చాలా బాధపడుతూ చెప్పారు, ఈ ప్రాబ్లం మాకు ఎలాగైనా క్లియర్ అవ్వాలి మేడం, ప్లీజ్ మీరే ఏదో ఒకటి చేయండి అని చెప్పి. సో ఫైనల్ లుక్ అయితే ఇది. సో ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఇలా ఉందనమాట. సో వాళ్ళైతే ఫుల్ హ్యాపీ, సో నేను కూడా చాలా హ్యాపీ. సో ఫైనల్గా వాళ్ళు అనుకున్నట్టుగానే వాళ్ళ ప్రాబ్లమ్ని అయితే నేను క్లియర్ చేశాను. అండ్ అలాగే కస్టమర్ అయితే చాలా హ్యాపీగా నాకు రివ్యూ కూడా ఇచ్చారు. ఇలా ఎవరైనా ఈ ప్రాబ్లంతో బాధపడుతుంటే వన్స్ MC beauty స్టూడియోని విజిట్ చేయండి. Thanks for watching.